కీర్తి హాస్పిటల్ నందు స్త్రీలకు ఉచిత వైద్య శిబిరం. నల్గొండ పట్టణంలోని బొట్టుగూడలో నట్రా థియేటర్ దగ్గర గల కీర్తి హాస్పిటల్ నందు స్త్రీలకి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న మహిళలకి బీపీ, షుగర్, స్థూలకాయత్వం, థైరాయిడ్ పరీక్ష, హిమోగ్లోబిన్ పరీక్షల్ని ఉచితంగా నిర్వహించారు. అలాగే అతి తక్కువ ధరలకే పాప్స్మియర్, హెచ్పివి వ్యాక్సిన్లని అందించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ నిర్వాహకులు, ప్రముఖ స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ వసంతకుమారి మాట్లాడుతూ, మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హెచ్పివి క్యాంపెయిన్ ప్రారంభించడం జరిగిందని, అందులో భాగంగానే నేడు స్త్రీలకి ఉచిత వైద్య శిబిరాన్ని తమ హాస్పిటల్లోనే ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో సుమారు 40 నుండి 50 మంది మహిళలకి వివిధ రకాల పరీక్షల్ని ఉచితంగా చేయడంతో పాటు మహిళలకు వచ్చే వివిధ రకాల సమస్యల్ని స్క్రీనింగ్తో పాటు cervical cancer scanning, HPV vaccination మరియు బోన్ మినరల్ డెన్సిటీ పరీక్షలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. గతంలో 40 సంవత్సరాలు పైబడిన వారికి కాల్షియం లోపం వల్ల ఎముకల్లో సమస్యలు ఉత్పన్నమయ్యేవని, కానీ నేడు అన్ని వయసుల వారు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారని అన్నారు. 29 సంవత్సరాలు దాటిన మహిళలందరూ ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ను తప్పనిసరిగా చేయించుకోవాలని కోరారు. మహిళలకు వచ్చే వివిధ రకాల క్యాన్సర్లలో బ్రెస్ట్ క్యాన్సర్ ప్రథమ స్థానంలో ఉండగా సర్వైకల్ క్యాన్సర్ రెండవ స్థానంలో ఉందని అన్నారు. అందువల్ల ముందస్తుగా హెచ్పివి వ్యాక్సిన్ చేయించుకోవడం వల్ల సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవచ్చని, ఈ వ్యాక్సినేషన్ ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతుందని, జిల్లా ప్రజలందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఫాతిమా, థైరోకేర్ రమణారెడ్డి, బిఎండి వినీత్, నాగరాజు, అజయ్, మహేశ్వరి, దీపిక, జ్యోతి, శిరీష, శృతి, శైలజ, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ వసంత కుమారి, గైనకాలజిస్ట్, కీర్తి హాస్పిటల్. ఉమెన్స్ డే సందర్భంగా మార్చి 8 నుండి నేను హెచ్పివి క్యాంపెయిన్ స్టార్ట్ చేశాను. అది ఫాగ్సీలో ప్లస్ ఐఎంఏలో కూడా కలిసి చేశాను. ఈరోజు మా క్లినిక్లో, కీర్తి హాస్పిటల్, నటరాజ్ టాకీస్ దగ్గర ఉన్న కీర్తి హాస్పిటల్లో స్త్రీలకు, ప్రత్యేకంగా స్త్రీలకు ఉచిత వైద్య శిబిరము మరియు HPV vaccination camp plus Pap smear camp, cervical cancer screening కోసం ఆర్గనైజ్ చేశాను. దాదాపు 40 to 50 girls and women కలిపి వచ్చారు. వాళ్ళకి రొటీన్గా screening for non communicable diseases like obesity. ఈ రోజుల్లో చాలా ఒబేసిటీ చాలా కామన్గా ఉంది, అమ్మాయిలకి కానీ, ఉమెన్కి కానీ, అబ్బాయిలకి కానీ. So screening for obesity, screening for hypertension, diabetes and screening for thyroid disease కూడా చేస్తున్నాము. అట్లానే బోన్ మినరల్ డెన్సిటీ క్యాంప్ నడుస్తుంది. బోన్ మినరల్ డెన్సిటీలో ఇప్పటి వరకు చూసిన వాళ్ళలో మోర్ దాన్ 50% ఆస్టియోపీనియా అయినా ఉంది, ఆస్టియోపోరోసిస్ అయినా ఉంది. సో కాల్షియం లెవెల్స్ గురించి మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కాల్షియమే అన్ని కణాలకి జీవనాధారము. ప్లస్ ఇది అన్ని ఏజ్ల, ఇదివరకు ఓన్లీ 40 అబోవ్ ఉన్న వాళ్ళకే ప్రాబ్లం, బోన్ మినరల్ డెన్సిటీ తక్కువ ఉంది అని అనుకునే వాళ్ళము. అట్లా ఏం లేదు. ఇప్పుడు ఇంతకుముందే ఒక అమ్మాయి వచ్చింది, 23 years, and she is having osteopenia. And also we have screen for anemia. అనీమియాలో more than 50% అనీమియానే ఉంది. వాళ్ళకి డయట్ ఎట్లా తీసుకోవాలి, ట్యాబ్లెట్లు ఎట్లా వాడాలి, అది అవగాహన కల్పించాను. ముఖ్యంగా నేను ఈరోజు క్యాంప్ పెట్టింది బోన్ మినరల్ డెన్సిటీ అనే కంపెనీ వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేసినందుకు నేను పెట్టాను. కానీ ఒట్టి only bone mineral density సరిపోదు అని చెప్పేసి screening for non communicable diseases, that is also inclusive of cancer screening, screening for the cancer cervix చేస్తున్నాను. అది ఏంటి అంటే, ఇంతకుముందు మామూలుగా రొటీన్గా రోజు చేస్తున్నప్పుడు 1500 ఛార్జ్ చేసేవాళ్ళము. ఈరోజు క్యాంప్లో 500కి చేస్తున్నాము. ఇప్పటి వరకు ఆరుగురు చేయించుకున్నారు. ఆరుగురు నార్మల్గా వచ్చారు. అంటే ఏమి ప్రాబ్లం ఏం లేకుండానే వచ్చారు. కానీ ఆ ఆరుగురిలో ముగ్గురికి ఇన్ఫెక్షన్, సివియర్ ఇన్ఫెక్షన్ ఉంది, ప్రాబ్లం ఉంది. సో వాళ్ళకి ప్యాప్స్మియర్ పంపిస్తున్నాము. నేను నల్గొండలో ఉన్న అందరి స్త్రీలకు రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, 20 ఏండ్లు, 29 ఏండ్లు దాటి ప్రెగ్నెన్సీస్ అయిపోయి ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా 3 సంవత్సరాలకు ఒకసారి సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవాలి. సర్వైకల్ క్యాన్సరు ఇప్పుడు మనకు రెండు, ప్రపంచంలో చనిపోయే ఆడవాళ్ళందరిలో బ్రెస్ట్ క్యాన్సర్ ఫస్ట్ వస్తుంది, సర్వైకల్ క్యాన్సర్ సెకండ్ వస్తుంది. సో సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్కి ఇప్పుడు మనకు హెచ్పివి వ్యాక్సిన్ సర్వావాక్ అవైలబుల్ ఉంది. ఈరోజు మేము క్యాంపులో 1700కు వేస్తున్నాము. దాని ఖరీదు యాక్చువల్లీ తర్వాతకి హోల్సేల్ ఎంఆర్పి అది 2000 చిల్లర ఉంటుంది. సో నాకు విమెన్స్ డే సందర్భంగా నేను ఈ ప్రోగ్రామ్ని I still want to continue as long as people come and take the vaccine and take the test. ఇంకొకటి ఏంటి, ఈ హెచ్పివి వ్యాక్సిన్ ఇప్పుడు కొత్తగా వచ్చిందేమి కాదు. కాకపోతే ఇంతకుముందు అంత ఫ్రీగా అవైలబుల్ లేదు, ఇప్పుడు ఫ్రీగా అవైలబుల్ ఉంది. 9 to 14 years both boys and గర్ల్స్కి టూ డోసెస్ వేసుకోవాలి. ఫస్ట్ డోస్ ఈరోజు వేసుకుంటే సెకండ్ డోస్ 2 month, 6 months తర్వాత ఉంటుంది. అది complete vaccine schedule. 9 to 14 years miss అయిన వాళ్ళు, ఎందుకంటే అంతకుముందు అంత విరివిగా ఎవరికి ఇవ్వలేదు కాబట్టి, మిగతా వాళ్ళకి 14 to 45 years వరకు విమెన్కి త్రీ డోసెస్ వేసుకోవాలి. మే 15th, మే 15త్కి వేసుకున్నాక సెకండ్ డోస్ 2 మంత్స్ తర్వాత ఉంటుంది, జూలై 15th, July 16th ఇస్తున్నాము డేటు. అట్లాగే 6 మంత్స్ తర్వాత థర్డ్ డోస్ వేసుకోవాలి. అది నవంబర్లో వస్తుంది. ఈ కంప్లీట్ వేసుకున్నాము, 9 టు 14 ఇయర్స్ ఏజ్లో కంప్లీట్ డోస్ షెడ్యూల్ వేసుకుంటే కనుక వాళ్ళకు మ్యారేజ్ అయిన తర్వాత బాయ్స్కి కానీ గర్ల్స్కి కూడా సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ప్రివెన్షన్ ఉన్నది. శరీరంలో ఎక్కడా కూడా ఏ అవయవానికి కూడా క్యాన్సర్ వచ్చినా ప్రొటెక్షన్ లేదు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఉంటుంది. 9 టు 14 ఇయర్స్ లోపల వేసుకుంటే ఖచ్చితంగా 90% సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. అట్లాగే అబ్బాయిలకు వేసుకుంటే కనుక జననాంగానికి క్యాన్సర్ రాకుండా ఉంటుంది. తర్వాత all sexual routes will be protected, like oral oropharyngeal, గొంతులో, నోట్లో కూడా క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చు. అది కాకుండా ఇది వార్ట్స్, జెనైటల్ వార్ట్స్ వస్తాయి. జెనైటల్ వార్ట్స్ కూడా రాకుండా 100% ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ సర్వవాక్ క్యాన్సర్ నాలుగు హెచ్పివి వెరైటీస్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది. Main 16 and 18. 16 and 18, 90% of the cervical క్యాన్సర్లో 16 and 18 HPV infection వచ్చి ఉన్న వాళ్ళే ఉంటారు. కాబట్టి హెచ్పివి ఇన్ఫెక్షన్ రాకుండా ముందే, మ్యారేజ్ కంటే ముందే వేసుకుంటే చాలా మంచిది. లేదు, ఆ టైంలో వేసుకోలేదు అయినా పర్వాలేదు, 45 ఇయర్స్ వరకు కూడా ఈ వ్యాక్సిన్ వేసుకుంటే 75% ప్రొటెక్షన్ ఉంటుంది. 75% is very good and very high. So I request all the Nalgonda people, both women, men and children, to take the vaccine and women to have HPV vaccine. తర్వాత హెచ్పివి వ్యాక్సిన్ చేసుకున్న తర్వాత కూడా ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకోవాలి. So I request all of you to take HPV vaccine awareness. మీరే కాకుండా మీ కుటుంబంలో, మీ ఫ్యామిలీలో, మీ ఫ్రెండ్స్లో, మీ స్కూల్లో, ఎస్పెషల్లీ టీచర్స్, నా వెనకాల నిల్చున్న వాళ్ళందరూ కూడా టీచర్స్. మిర్యాలగూడ నుంచి they have come all the way. They are my relatives and friends, their friends. So మీరు పనిచేస్తున్న స్కూళ్ళల్లో, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో మీరు అవేర్నెస్ క్రియేట్ చేయాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. వ్యాక్సిన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయండి. మీరు చెప్పండి, వాళ్ళు వేసుకుంటారా లేదా అది ఓ 10 మందికి చెప్తే ఒక్కరైనా వేసుకుంటారు. సో అట్లానే సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి కూడా, దాని ఆవశ్యకత గురించి కూడా టీచర్స్కి, తర్వాత హెల్త్ పర్సనల్కి, తను హెల్త్ పర్సనల్, వాళ్ళు తిప్పర్తిలో జాబ్ చేస్తారు, తనకి రిక్వెస్ట్ చేస్తున్నాను. అక్కడ రిక్వెస్ట్ చేయమని తన ద్వారా వస్తూనే ఉంటారు. Awareness is important regarding HPV vaccine and Pap smear test, which is freely available in Nalgonda. నేను విమెన్స్ డే సందర్భంగా, as a women doctor, I want to continue this program as long as I can. మీరు వచ్చి వాళ్ళు మీరు అవేర్నెస్ తోటి మీరు మంచిగా వ్యాక్సిన్ తీసుకున్నా, తర్వాత సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ తీసుకున్నా కూడా నాకు అది నాకు బూస్టర్. నేను ఇది కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను, though I am a private person. Thank you.